NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినైతే అస్సలు మర్చిపోకండి.
కుట్టు మిషన్ల పేరిట కుచ్చు టోపీ. నెన్నెల మండల్లో దాదాపుగా 7 లక్షల ఘరానా మోసం. Mother prathibha foundation పేరుతో ఎన్జిఓ కుట్టు మిషన్లు ఇప్పిస్తానని నమ్మించి డబ్బులు వసూలు చేసి చేతులెత్తేసిన వైనం. మహిళలకు స్వయం ఉపాధి కల్పిస్తామని నమ్మబలికి దాదాపుగా 7 లక్షలు టొకారా కొట్టిన సంఘటన మంచిర్యాల జిల్లా నెన్నెల మండలంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. Mother prathibha foundation NGO ఆధ్వర్యంలో ఎంబ్రాయిడింగ్ మరియు కుట్టు మిషన్ 30 రోజుల్లో శిక్షణ కల్పించి సబ్సిడీ క్రింద కుట్టు మిషన్లు ఇస్తామని ఎన్జిఓ సభ్యులు సాంబశివరావు తన భార్య నమ్మబలికి కొంతమందికి సర్టిఫికేట్స్ ముందస్తుగా జారీ చేసి పైగా బెల్లంపల్లి ఎమ్మెల్యే చేతుల మీదుగా 10 మందికి కుట్టు మిషన్లు కుష్ణపల్లి గ్రామంలో పంపిణీ చేశారు. నమ్మిన మిగతా మహిళలు ఒక్కొక్కరు 4 నుంచి 6 వేల రూపాయలు సాంబశివరావుకు కట్టారు. శిక్షణ మొదట్లో అందరూ నమ్మేలా బ్యాచ్లు చేసి శిక్షణ బాగానే ఇస్తున్నట్లు నమ్మించారు. అప్పట్లోగా మిగిలిన గ్రామాల్లో కూడా సేవలు విస్తరించారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేసిన ఫొటోస్ చూపించి అందరినీ నమ్మించారు. కుట్టు మిషన్లు ఇస్తామని డబ్బులు వసూలు చేసి శిక్షణ ఇవ్వడం క్రమంగా దూరమయ్యారు. గమనించిన మహిళలు ఎందుకు రావడం లేదు అని ఫోన్ చేయగా అనారోగ్యంతో బాధపడుతున్నామని, కోలుకోగానే వస్తామని చెప్పారు. కానీ వాళ్ళ మాటలు పొంతన లేకపోవడంతో పూటకో మాట చెప్తున్నారని, కొద్ది రోజులు గడిచే కొద్దీ ఫోన్లు రెస్పాండ్ కావడం లేదని మహిళలు ఆవేదన చెందారు. ఎందుకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదో, మేము వచ్చినప్పుడే ఇస్తాం, వచ్చే వరకు వెయిట్ చేయండి అంటూ జవాబు ఇచ్చారు. క్రమంగా అసలు వారి ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయని గమనించిన మహిళలు మోసపోయామని నెన్నెల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నట్లు మహిళలు తెలిపారు. నిరుపేద మహిళలు అప్పులు చేసి మరీ డబ్బులు కట్టామని, కొంతమంది దసరా బట్టలు కొనే పైసలతో కుట్టు మిషన్లు వస్తాయనే ఆశతో కట్టామని ఆవేదన చెందారు. నెన్నెల మండలంలో వివిధ గ్రామాల్లో దాదాపుగా 7 లక్షలు వసూలు చేసినట్లు మహిళలు తెలిపారు. వెంటనే ఫౌండేషన్ వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు.
నా పేరు అంజలి, మాది కృష్ణపల్లి గ్రామం. Mother prathibha foundation నుండి సారు సాంబయ్య సార్ అనే వ్యక్తి వచ్చి కుట్టు మిషన్ నేర్పిస్తామని 3 నెలల కోర్స్ కోసం 1150 రూపాయలు తీసుకొని డబ్బులు తీసుకున్న తర్వాత ఒక 15 రోజుల వరకు మేడంని కంటిన్యూగా పంపిండు. తర్వాత సర్టిఫికెట్స్ ఇచ్చిన తర్వాత మేడం రావడం బంద్ చేసింది. ఫోన్స్ చేస్తుంటే కూడా లిఫ్ట్ చేయట్లేదు. మళ్ళీ కొన్ని రోజులకు వచ్చి 4030 రూపాయలు తీసుకొని మిషన్లు ఇస్తా అని తీసుకెళ్ళిండ్రు. డబ్బులు అందరి దగ్గర నుండి దగ్గర దగ్గర 40 మంది ఉన్నాం. 40 మంది దగ్గర నుండి 3 లక్షల వరకు తీసుకొని వెళ్ళిండ్రు. ఫోన్ చేసి ఎమ్మెల్యే దగ్గర ఎమ్మెల్యేతోని కూడా మాకు ఒక 8 మిషన్లు ఇవ్వడం జరిగింది. ఆ మిషన్లు కూడా సరిగ్గా రావట్లేదు, కుట్టు పడట్లేదు. ఈ విషయం మీదుగా మేము పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళడం జరిగింది. పోలీస్ స్టేషన్ వెళ్తే ఎస్ఐ సార్ కూడా పిటిషన్ ఇచ్చినాం. ఎస్ఐ సార్ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తే వాళ్ళు తాళం వేసి ఎటు వెళ్ళిండ్రంట. దగ్గర దగ్గర నెన్నెల మండలంలో 7 లక్షల వరకు డబ్బులు తీసుకొని వెళ్ళినట్టు తెలిసింది. వాళ్ళు దయచేసి దీని మీద స్పందించాలని కోరుకు.
ఇది చూశారు కదా, దాదాపుగా మరి 3 లక్షల రూపాయలు నెన్నెల మండల్ కుష్ణపల్లిలో మరి మహిళల నుంచి 40 మందిని దాదాపుగా 2 బ్యాచ్లుగా చేసి మరి వారికి 3 నెలల్లో శిక్షణ ఇచ్చి మరి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్ ఇస్తానని నమ్మబలికి మరి Mother prathibha foundation వాళ్ళు దాదాపుగా ఒక్కొక్కరి దగ్గర నుంచి మరి 5,000 రూపాయల నుంచి 6,000 రూపాయల వరకు వసూలు చేసి మరి దాదాపుగా నెన్నెల మండల్లో ఒక 7 నుంచి 8 లక్షల రూపాయలను ఘరానా మోసం చేసిన సంఘటన చూస్తూ ఉన్నాం. ఇది NK24 TV, మీ శ్రీనివాస్.